హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాయితే పాప రవ్వ లడ్డు చేస్తాంది వాళ్ళ మామ కోసమని. నా కొడుకుని చూసే పోతానా వానికని రవ్వ లడ్డు చేస్తా అంటే ఆమెగాని చేస్తాను చూడండి. ఏమ్మా అయిపోయిందా? గోళం కిందికి వేస్తాను చూడు. తుల్లగా అంటే తుల్లగా చాలా అతి. చెప్పమా వాళ్ళందరికీ హాయ్ చెప్పమా. బాగుందా? బాగుందా? అప్ప బాగుంది, తినిపించింది. అబ్బా ఒక్కసారి వదిలే మమ్మల్ని, సార్లే మమ్మల్ని, ఇంకా ఇంకొద్దు వాళ్ళకంటే చూసే వాళ్ళకు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెట్టింగ్ యాప్లని ఒకటి వస్తుంది కొత్తగా ఇప్పుడు, ఆన్లైన్లో గేమ్లు ఆడేది. మన కష్టార్జితమే మనకు ఉండదు. ఏదో ఆన్లైన్లో దండిగా వస్తుంది, కోటీశ్వరులు అయిపోతామని మన మీ డబ్బులు మీరు అయిపోసుకోవద్దండి, ఖర్చు పెట్టుకోవద్దండి కదా మమ్మల్ని. ఈరోజు వంద రూపాయలు వస్తుంది, రేపు వెయ్యి రూపాయలు పోతుంది. చిన్న పిల్లల దాని నుంచి పెద్దోళ్ళ వరకు ఆన్లైన్లో డబ్బులు కట్టేది, గేమ్లు ఆడేది, నష్టపోతారు కదా. నాకు చెప్పాలనిపించింది చెప్తాను. యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఆన్లైన్ గేమ్లు ఆన్లైన్ గేమ్లు అనే వస్తున్నాయి. మమ్మల్ని అదే వాళ్ళకంటే కొంచెం తినిపి కింద చూపి మా అంతా ఎట్లా చేసిందో చూడండి. సిగ్గులేదులేమ్మా. వాళ్ళు నా కొడుకును చూసేదానికి పోతున్నాను రేపు, అందుకని రవ్వ లడ్డు ఏది మా నీకు ఇచ్చిండేది ఏది నీకు? మా పాప రవ్వ లడ్డు చేస్తుంది, మీకు కావాలా మమ్మల్ని? వాళ్ళకంటే ఈపో మమ్మల్ని. ఇండ్లంతా రవ్వ లడ్డే. దయచేసి ఆన్లైన్లో గేములు మాత్రం ఆడొద్దండి. బయటికి పోయి కష్ట కష్టం పడుతుంటారు, మన కష్టమే మనకు ఉండడంలే. ఉద్దర సొమ్ము ఎన్ని రోజులు ఉంటుంది? నష్టపోతారు నష్టపోతారు, కష్టపడతారు. చిన్న పాప చెప్తుంది చూడుమా, చిన్న పాప మమ్మల్ని మీకు కావాలా రవ్వ లడ్డు?
చెయ్యి, ఇద్దా ఇద్దా ఇద్దమ్మా ఇద్దా.
నోట్లో పెట్టా.
చెయ్యి, ఎడం చెయ్యి, ఎంత ఎడం చేత్తోనే. ఏంది బాగుందా? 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 సూపర్ కదా. ఎట్లా పురిసేత్తో కొడితే పురి పునర్జన్మ లేకుండా పోతుందంటారే అట్లా మా ఆయమ్మకంతా ఎడం చెయ్యే. ఇండ్లంతా ఎప్పుడు క్లీన్ చేయాలా? మామకి ఏం చెప్పాలమ్మా? రాయితే పాప చేసి పంపించింది అని చెప్పాలా మామకు? The the ఇది
మంచి పని.
ఊ అంట దొంగ పాప.
ఏందది అలుకుతాంది?
ఇంట్లో మీ అమ్మ తుడుతుందిలే ఇంట్లో చీమలే. బాయ్ చెప్పమా వాళ్ళందరికీ.